రుస్తా, ఇవాళ స్కూల్లో లెసన్ జరిగిందే?
జరిగింది. ఏ సబ్జెక్టు?
సోషల్లో ఏం చెప్పారు?
సోషల్ అనా? From trade to establish East India Company అనే లెసన్ చెప్పారు.
మరి అది ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతావా?
కాకపోతే ఒక పార్టే చెప్పారు, అంటే తక్కువ టైం ఉంటుంది కదా అందుకని.
ఆ వరకు 40 మినిట్సే కాబట్టి ఒక పార్ట్ చెప్పారు. సరే, మరి ఎక్స్ప్లెయిన్ చేస్తావా? మరి వీడియో కూడా చేద్దాం మరి. ఓకే ఫ్రెండ్స్, నా కూతురు ఇవాళ క్లాస్లో జరిగిన సబ్జెక్ట్ గురించి బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేస్తా అనమాట. ఎవరన్నా చెప్పుద్ది, అందరూ వీడియో చూడండి.
50,000 మంది సైనికులు, 10 యుద్ధ ఏనుగులు, 40 శతాగ్నులు భారతదేశం వైపు ఉన్నాయి. కానీ కేవలం 30,000 మంది సైనికులు మాత్రమే బ్రిటిష్ వాళ్ళ తరపున ఉన్నారు. కానీ భారతదేశం ఓడిపోయి బ్రిటిష్ చేతిలో కొన్ని వందల సంవత్సరాల పాటు బానిసలుగా బ్రతికారు. ఇంతకీ ఈ యుద్ధం పేరేమిటి, ఈ యుద్ధం ఎలా జరిగింది అనే విషయానికి చూస్తే ఈ యుద్ధం పేరు బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ 1757లో జరిగింది. ఈ బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ అనే యుద్ధం 1740వ సంవత్సరంలో అలీవర్దీ ఖాన్ అనే ఒక వ్యక్తి బెంగాల్కి నవాబుగా ఉండేవాడు. అలీవర్దీ ఖాన్. అలీవర్దీ ఖాన్ చనిపోయే సంవత్సరం ముందు అంటే 1756వ సంవత్సరంలో అతని మనవడైనటువంటి సిరాజుద్దౌలాను బెంగాల్కి నవాబుగా ప్రకటించాడు. అయితే సిరాజుద్దౌలాకి అప్పుడు కేవలం 23 సంవత్సరాలు మాత్రమే వయసు ఉండేది.
సిరాజుద్దౌలా బెంగాల్కి నవాబుగా ఉన్న సమయంలో అతను పరిపాలించేటువంటి ఆ ప్రాంతంలో బెంగాల్లోని కోల్కతాలో బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు ట్రేడింగ్ చేసుకుంటూ, అంటే వ్యాపారం చేసుకుంటూ అక్కడే ఉండేవారు. కానీ వాళ్ళు చుట్టుపక్కల ప్రాంతాలలో ఆక్యుపై చేయడం, బెదిరించడం ఇటువంటివి చేశారు. ఇది చేయడాన్ని గమనించిన సిరాజుద్దౌలా, మీరు మా దేశానికి వచ్చి వ్యాపారం చేసుకుంటామని చెప్పి ఇక్కడ అన్ని ఆక్యుపై చేయడం కరెక్ట్ కాదు అని అంటూ ఇలా చేస్తే బాగోదు అని హెచ్చరించారు. కానీ ఇతనంతా హెచ్చరించినప్పటికీ బ్రిటిష్ వాళ్ళు తగ్గలేదు, కానీ ఫ్రెంచ్ వాళ్ళు తగ్గారు. ఈ విషయంతో సిరాజుద్దౌలాకి కోపం వచ్చింది. అంటే హెచ్చరించినప్పటికీ కూడా బ్రిటిష్ వాళ్ళు ఎందుకు తగ్గట్లేదు అని అంటూ కోపం వచ్చి బ్రిటిష్ క్యాంపులపై జూన్ 20వ తారీఖున అటాక్ చేశాడు సిరాజుద్దౌలా. ఈ అటాక్ చేసి ఊరుకోకుండా ఇంకా బ్రిటిష్ వాళ్ళల్లో 146 మందిని బంధించి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు నిర్మించుకున్నటువంటి విలియం ఫోర్ట్ లోని ఒక చిన్న గది, కేవలం ఆరుగురు మాత్రమే సరిపోగల ఆ గదిలో 146 మంది వ్యక్తులని బంధించాడు. బంధించడమే కాకుండా తాళాలు వేసి సీలలు కొట్టించి కొంచెం కూడా గాలి రాకుండా చేశాడు. దాంతో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువైపోయి ఆక్సిజన్ కొంచెం కూడా లేకపోవడంతో మరుసటి రోజుకల్లా వాళ్ళంతా చనిపోయారు. కేవలం 23 మంది మాత్రమే బ్రతికారు. ఆ 23 మంది ఆ గదిలో నుంచి ఎలాగోగలా తప్పించుకొని పుల్టా అనే గ్రామానికి పరిగెత్తారు. ఆ పుల్టా అనే గ్రామంకి వెళ్ళిన తరువాత ఆ 23 మందిలో ఒకరైన హాల్వే అనే ఒక వ్యక్తి మద్రాసులోని మెయిన్ బ్రిటిష్ అధికారి అయినటువంటి రాబర్ట్ క్లైవ్కి ఇలా జరిగింది అనే విషయాలన్నింటినీ కూడా వివరించాడు. దీంతో రాబర్ట్ క్లైవ్ ఇలా సిరాజుద్దౌలా ఇలా చేయడంపై కోపంగా ఉన్నాడు. కానీ అతను ఎంత కోపంగా ఉండి మళ్ళీ సిరాజుద్దౌలా దగ్గర ఉన్న సైన్యం కంటే మన సైన్యం తక్కువగా ఉంది, యుద్ధాన్ని మనం చేయలేం అని అనుకొని సిరాజుద్దౌలా దగ్గరికి వచ్చి మీరు చెప్పిందే వింటాం అని అంటూ చెప్పాడు. కానీ ఆ రాబర్ట్ క్లైవ్ మనసులో మాత్రం ఎలాగైనా సిరాజుద్దౌలాని దించేయాలి అన్న భావనతోనే ఉన్నాడు. అయితే సిరాజుద్దౌలాకి సైన్యాధిపతి అయినటువంటి మిర్జాఫర్, సిరాజుద్దౌలాకి మిర్జాఫర్ సైన్యాధిపతిగా ఉండేవాడు. అయితే ఈ మిర్జాఫర్తో రాబర్ట్ క్లైవ్ ఇలా అన్నారు. ఏమిటి అని అంటే, సిరాజుద్దౌలాని నువ్వు చంపేస్తే నిన్ను నేను బెంగాల్కి నవాబుగా ప్రకటిస్తాను అని చెప్పేసి ఆశ చూపుతాడు. దీనితో మిర్జాఫర్ ఆశకు లొంగిపోయి సరే అని అంటాడు. దీంతో వీళ్ళిద్దరి మధ్య ఒప్పందంతో ఇంకా బ్రిటిష్ వాళ్ళు రెచ్చిపోయి ఇంకా ఆక్యుపైలు ఎక్కువ చేయడం ఇవన్నీ చేశాడు. పాపం సిరాజుద్దౌలాకి వీళ్ళు చేసిన కుట్ర గురించి తెలియదు. సిరాజుద్దౌలా వీళ్ళు ఇంకా ఎక్కువగా ఆక్యుపై చేస్తున్నారు అని చెప్పేసి యుద్ధాన్ని ప్రకటిస్తాడు. ఆ యుద్ధం పేరే బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ. ఈ యుద్ధం అనేది భగీరథి నది తీరాన ప్లాసీ అనే ప్రాంతంలో జరిగింది కాబట్టి ఈ ప్రాంతానికి దీనికి బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ అనే పేరు వచ్చింది. ఈ బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ అనే యుద్ధంలో నవాబ్ సైడ్లో 50,000 మంది సైనికులు, 10 యుద్ధ ఏనుగులు, 40 శతాగ్నులు ఉన్నాయి. కానీ బ్రిటిష్ వాళ్ళ వైపు కేవలం 30,000 మంది సైనికులు మాత్రమే ఉన్నారు. ఈ యుద్ధంలో మొదటి అరగంట సేపు కూడా బ్రిటిష్ వాళ్ళే ఓడిపోయే స్థితికి వచ్చారు. దీంతో రాబర్ట్ క్లైవ్ సైన్యాన్ని వెనక్కి పంపిద్దామా అన్న ఆలోచన వాళ్ళకు వచ్చింది. అంటే బ్రిటిష్ వాళ్ళు ఓడిపోయే స్థితికి ఎలా వచ్చారు అన్నటువంటిది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇంతలో వర్షం పడింది. వర్షం పడడంతో శతాగ్నులు తడిచిపోవడం జరిగాయి. బ్రిటిష్ వాళ్ళు వర్షం పడుతుందన్న సమయాన్ని గమనించి శతాగ్నులకు పట్టకప్పి జాగ్రత్తగా ఉంచారు. కానీ భారతీయులు మాత్రం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోలేదు. కాబట్టి వర్షం తగ్గిపోయిన తరువాత ఈ పేలుడు సంబంధించి శతాగ్నులు ఏవైతే ఉన్నాయో ఇవి పేలలేదు. కానీ బ్రిటిష్ వాళ్ళ సైడ్ కప్పారు కాబట్టి, పట్టలు కప్పారు కాబట్టి శతాగ్నులు పనిచేశాయి. దీంతో భారతీయులు ఓడిపోయే స్థితికి వచ్చారు. దీన్ని గమనించిన సిరాజుద్దౌలా మిర్జాఫర్తో మనం ఓడిపోయే స్థితిలో ఉన్నాం, సైన్యాన్ని పెంచు, బాగా కఠినంగా యుద్ధం చేయి అని చెప్పేసి చెప్పాడు. దీంతో మిర్జాఫర్ రాబర్ట్ క్లైవ్కి రహస్యంగా వీళ్ళ శతాగ్నులు పనిచేయడం లేదు అని చెప్పేసి వివరించాడు రాబర్ట్ క్లైవ్తో. దీంతో రాబర్ట్ క్లైవ్ సైన్యాన్ని మరింత ఉధృతం చేశాడు. దీంతో భారతదేశం ఓడిపోయింది. ఇలా ఓడిపోవడంతో ఈ బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ అనే యుద్ధం ముగిసిపోయింది. ఈ యుద్ధం ముగిసిన తరువాత మిర్జాఫర్ యొక్క కొడుకు సిరాజుద్దౌలాని చంపేశాడు. ఈ చంపేసిన తర్వాత మిర్జాఫర్ని బెంగాల్కి నవాబుగా రాబర్ట్ క్లైవ్ ప్రకటించాడు. దీని తర్వాత బక్సర్ యుద్ధం జరిగింది. అది ఎలా జరిగింది అనేటువంటిది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
Bye Friends.
bye.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్ కోసం ఇంకా మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాం. Okay, bye.